వినాయకుడి నిమజ్జనం అసలు ఎందుకు చేస్తామో నేను చెప్పడం కాదండోయ్, మీరే చూడండి.
నీరు ఎర్రగా ఉండి తాగితే అతిసార వ్యాధులు వస్తాయని ఓషధీతత్వంతో నదిని శుభ్రం చెయ్యడానికి కేవలం ఆకులు అలమడు వేయడం కాదు, ఏ ఏ ఆకులను పట్టుకెళ్ళి నీటిలో కలపడం వల్ల నీరంతా పరిశుభ్రమై ఓషధీతత్వాన్ని పొందుతుందో అటువంటి ఇరవై ఒక్క పత్రులను నిర్ణయించి విఘ్నేశ్వరుడికి పూజ చేసి తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు నదిలో. ఈ ఆకులన్నీ కలిసి కొత్త నీటిలో ఉండేటటువంటి సూక్ష్మక్రిములు మరణిస్తాయి. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి అన్నప్పుడు నీళ్లు పోసినటువంటి మట్టి మూర్తిలో నుండి ఈ ఆకులు కలిసి ఒకదాని మీద ఒకటి ఒత్తుకుంటే తడిలో అందులోంచి వేడి పుట్టి ఈ పత్రి పట్టుకెళ్ళి నదిలో కలిపేస్తే ఆ నదిలో ఉన్న సూక్ష్మాంగ జీవులన్నీ మరణించి ఆ నీరు పశువులు, పక్షులు, మనము తాగడానికి యోగ్యమవుతుంది. పూర్వం ఈశ్వరారాధనగానే నీటిని శుభ్రం చేసుకున్నాడు.
చాలామంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల మనకి మనమే తెలియకుండా హాని చేసుకుంటున్నాం. అర్థం చేసుకొని ఇక నుంచైనా మారి పద్ధతుల్ని పాటిద్దాం. ఏమంటారు?